వినాయక చవితి అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఆ పాల వెల్లుల్లికి కట్టిన వెలక్కాయలతోటి ఏం రెసిపీస్ ట్రై చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటే ఈసారి సరదాగా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. రెసిపీ అయితే చాలా సింపుల్, ఎక్కువ టైం కూడా పట్టదు. మనకి వెలక్కాయ ముగ్గిన తర్వాత తింటే అయితే చాలా తీయగా ఉంటుంది కదా, ఇట్లా పచ్చి వెలక్కాయలు అయితే తినడానికి చాలా పుల్లగా ఉంటాయి అన్నమాట. సో వాటితోటి ఈసారి సరదాగా ఇట్లా పచ్చడి ట్రై చేసుకొని చూడండి. ఇడ్లీలోకి కానీ అండ్ దోసెస్లోకి కానీ తినడానికి అయితే చాలా యమ్మీగా ఉంటుంది అనమాట. మనం వెలక్కాయని ఇంగ్లీష్లో woodapple అని పిలుస్తాం కదా, యాజ్ the name suggest పైన లేయర్ అయితే చాలా టఫ్గా ఉంటుంది, విరగ్గొట్టడానికి కూడా కొంచెం కష్టపడాల్సి వస్తుంది అనమాట. సో బేసిక్గా ఏం చేయాలంటే ఆ వెలక్కాయల నుంచి పల్ప్ అనేది మనం బయటికి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ప్రాసెస్ అయితే కొంచెం కష్టంగా అనిపించింది, అది బ్రేక్ చేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది అనమాట. సో నేనైతే ఇట్లా పల్ప్ అనేది తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో నువ్వులను యాడ్ చేసుకొని అందులో కరివేపాకు కొద్దిగా చిటపట్లు ఆడిన తర్వాత అందులోకి ధనియాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు, అలాగే ఉరద్దాలు ఏదైతే ఉందో అదంతా కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అందులో మనము కొద్దిగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువ పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి వెలక్కాయ చాలా పుల్లగా ఉంటుంది కదా, అందుకని స్పైస్ అనేది కొంచెం బ్యాలెన్స్ అవుట్ చేస్తుంది అనమాట. ఇవన్నీ వేగిన తర్వాత ఒకసారి మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇప్పటి వరకు ఫ్రై చేసుకున్న స్పైసెస్, అలాగే పల్ప్ తీసి పెట్టుకున్న ఈ వెలక్కాయ పల్ప్ ఏదైతే ఉందో అవి కూడా యాడ్ చేసి అందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ ఆల్సో కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకుంటే మనకి వెలక్కాయ పులుపు అనేది కంప్లీట్గా బ్యాలెన్స్ అవుట్ అయిపోతుంది అనమాట. ఇందులో కొద్దిగా తాలింపు వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. చపాతీస్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని యమ్మీ రెసిపీస్ గురించి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.